హాయ్, హలో, నమస్తే, welcome back to U S A lo Vizag Mama. మేము ఇప్పుడైతే తిరుపతి అయితే వెళ్తున్నాం అనమాట. సో తిరుమల అక్కడ దర్శనం అయిపోయాక అక్కడి నుంచి మేమైతే కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్తాము. ఈ జర్నీ అంతా మీకైతే చూపిస్తూ ఉంటాను. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్లో మేమైతే వైజాగ్ వచ్చేసే దారిలో విజయవాడలో దిగి మళ్ళీ విజయవాడ కూడా వెళ్దాం అనుకుంటున్నాము. సో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడండి వైజాగ్లో నుంచి ట్రైన్లో వెళ్తున్నప్పుడు పచ్చటి పొలాల మధ్యలోని అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం అయితే మంచిగా కనిపిస్తుంది. సో ఇక్కడి నుంచి అయితే చాలా బాగా అయితే కనిపించింది. సో కొన్ని లాస్ట్ మినిట్స్ బుకింగ్ వల్ల మాకైతే సీట్లు అక్కడక్కడైతే వచ్చాయి. ప్రజెంట్ అయితే మేము తిరుపతి అయితే దిగిపోయాము ట్రైన్లో. తిరుమల అయితే ఎక్కాము వైజాగ్ నుంచి. మేము దర్శనం మాకు ప్రయాణం అంతా బాగానే అయిపోయింది అంతా కూడా. సో ఇక్కడ నుంచి తిరుపతి అయితే వెళ్ళి బస్సు మీద అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఎలా ఉంటుందో చూద్దాం పదండి.
వచ్చేసాం ఫ్రెండ్స్ తిరుపతి.
బస్ టికెట్స్ స్టేషన్లోనే అమ్మేస్తున్నారు. ఇక్కడ మొత్తం వెహికల్స్ వాళ్ళు అడుగుతున్నారండి, ఆర్టీసీ వాడికి తగ్గిపోతాయి రేట్లు, టికెట్లు తగ్గుతాయని లోపలే అమ్మేస్తున్నాడు బస్ టికెట్స్ కూడా. మేము లోపల బస్ టికెట్స్ తీసేసుకున్నాము. స్టేషన్ దిగ్గానే లోపలే ప్లాట్ఫామ్ మీద అమ్మేస్తున్నారు టికెట్లు అయితే. మొత్తం మార్నింగ్ షాపులు గీపులు అన్నీ పెట్టేశారు, టిఫిన్లు అవి. ఇంకా
టిఫిన్ షాప్స్ అన్ని రెడీ.
చలే అంతగా లేదులేండి, కొండ మీద అయితే ఇంక చలేసేస్తుంది ఫుల్గా నాకు తెలిసి కదా. కొంచెం వెచ్చగా ఉండడానికి ఇక్కడ పంట కూడా పెట్టుకున్నారు కొంచెం హాయిగా. విష్ణు నివాసం తిరుపతి ఎప్పుడు వచ్చినా రద్దీ అనేది మాత్రం ఉంటూనే ఉంటుందండి. రద్దీ లేని ఇది విధంగా అయితే ఎప్పుడు కూడా తిరుపతిని చూడలేదు. ఇది రైల్వే స్టేషన్, ఈ పక్కనే బస్ స్టాప్లు. ఈ మధ్య ఎక్కువ ఏసీ బస్సులు వేసేయడం, అసలు నార్మల్ బస్సులు కనిపించట్లేదు. అది నూట పది తొంభై రూపాయల టికెట్, బాగుందిలేండి అంతా.
అదే నాన్ ఏసీ దేనికైనా వ్యాలిడేనా?
ఏదో ఫ్లైఓవర్లు అవి ఇవి వేశారు. స్వచ్ఛ సిటీలోని I think Tirupati ఇండియాలో నైన్త్ ప్లేస్లో ఉందనుకుంటా. సో మంచి ఇది అనమాట. ఫ్లైఓవర్స్ అన్నీ బాగా వేశారు. ఇంతకుముందు ఈ రోడ్లు ఏమి ఉండేవి కాదు. సో ఇప్పుడు ఇక్కడ అందరం కూడా చెక్కింగ్కి దిగాలన్నమాట. మొత్తం లగేజ్లన్నీ తీసి స్కానింగ్లో పెట్టి మళ్ళీ బస్సు ఎక్కాలి. అంతే. ఇక్కడ ఒకసారి దిగితే ఇంకా అయిపోయినట్టే మొత్తం.
సో ఇదన్నమాట చెకింగ్ స్టేషన్.
ఇక్కడైతే పకడ్బందీగా చెకింగ్ అయితే అయ్యింది. మొత్తం బ్యాగులు చిన్న చిన్నవన్నీ తీసి, అలానే బస్సులో కూడా చెకింగ్ అయితే అవుతుంది కంప్లీట్గా చూడండి అక్కడ. సో ఇంక బస్సు రావడం ఎక్కేయడమే పని.
చల్లగా గాలేస్తుంది అనమాట. ఆ వైబ్స్ అయితే వస్తున్నాయి, స్టార్ట్ అయిపోయాయి. తిరుమల కొండ ఎక్కే వైబ్స్ స్టార్ట్ అయిపోయాయి. ఆ ప్రశాంతమైన వాతావరణం అది ఉంటది కదా, ఆ పచ్చని వాసన, అబ్బాబ్బాబ్బా. చూడండి ఇక్కడ చీటా చీటా ఉన్నాయి జాగ్రత్త అని చెప్పేసి బోర్డులు పెట్టారు ఎలుగుబంట్ల కోసం వాటి కోసం. నిజంగా తిరుమలకు వస్తే ప్రశాంతత దొరుకుతుంది చూడండి, వర్ణనాతీతం. ఎక్సలెంట్.
ఇంకా కొండ మీదకి అయితే వచ్చేసాం ప్రజెంటు. సో ఇక్కడి నుంచి సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళి మన అకామిడేషన్ అది తీసుకున్నాము. సో అకామిడేషన్ స్కానింగ్ అవన్నీ చేయించాలి. ప్రింటింగ్ అది తీసుకొని వచ్చాము. అది తీసుకొచ్చి మధ్యాహ్నానికి అయితే ఉంది దర్శనం, మధ్యాహ్నానికి దర్శనంకి వెళ్ళాలి. చూద్దాం ఈ సిఆర్ఓ ఆఫీస్ ఎక్కడ ఉందో ఏంటో. ఇక్కడ బస్ స్టాప్ దగ్గర దింపేస్తాడు ప్రజెంట్. ఇక్కడ నుంచి చూసుకొని వెళ్ళాలి. ప్రజెంట్ మాకు ఒక రూమ్ అయితే అలాట్ అయిపోయింది. ఇంకో రూమ్ సాయంత్రం ఆరు గంటలకు అనమాట. ఉదయం ఆరు గంటలకైతే ఒకటి చెక్ ఇన్ చేసేసాము. ఇప్పుడు అక్కడ రూమ్కి అయితే వెళ్తున్నాము.
మేమైతే ఇప్పుడు అకామిడేషన్ ఎక్కడ ఉందని ఎత్తుక్కుంటూ వెళ్తున్నాం అనమాట. మొత్తం నడుచుకుని వెళ్ళిపోతున్నాం ప్రజెంట్ అయితే మేము. మాకు రామ్ బగీచా ఇచ్చారు, ఇంకొకటి వరాహస్వామి ఇచ్చారనమాట. ఒక వన్ కిలోమీటర్ అయితే నడుస్తున్నాం మేము. ఇది రామ్ బగీచా బ్లాక్ త్రీ, రామ్ బగీచా మాది బ్లాక్ టూలో ఇచ్చాడు. సో ఆ నెక్స్ట్ వచ్చేది బ్లాక్ టూ అనమాట. సో ఇక్కడి నుంచి అయ్యాక మళ్ళీ వరాహ స్వామి రెస్ట్ హౌస్కి వెళ్ళాలి. సో ఇది మేమైతే పరుగులు తీ జిప్ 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 ఉరకలు వై జిప్ జిప్ జిప్.
సో మాకు రామ్ బగీచా బ్లాక్ త్రీ వచ్చింది. అయితే టూలోకి వచ్చి అయితే కీస్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ స్కానింగ్ స్కానింగ్ అవి చేసి
చూడండి ఎన్ని వరాహాలు ఉన్నాయో ఇక్కడ. నాకైతే చక్కగా కిందన గ్రౌండ్ ఫ్లోర్ రూమ్ వచ్చింది అంతానా. సో బాగుందిలేండి అంతా కూడా. ఏదైనా తిరుమలలో బాగుండేలేండి అకామిడేషన్ అంతా కూడా చాలా చక్కగా ఉంటాయి.
సో ఇక్కడ నుంచి కళ్యాణ కట్టకి వెళ్తే ఫస్ట్ మేము వేరే రూమ్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ అందరినీ కొంతమందిని పెట్టి, సో ఇక్కడ ఏదో కళ్యాణ కట్ట ఉందండి, అక్కడికి వెళ్ళి కత్తెరలు ఇచ్చేస్తాం మేము కొంతమంది. సో అక్కడి నుంచి ఇప్పుడైతే వరాహస్వామి గెస్ట్ హౌస్కి అయితే వెళ్తున్నాం మేము. ఇక్కడ అంతా నీట్గా ఉందిలేండి, ఇదంతా ఏదో సపరేట్ సెక్షన్ లాగా బాగుంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి వరాహస్వామి గెస్ట్ హౌస్ అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్లో వచ్చింది మాకు, అరవై రెండు డెడ్ ఎండ్లో వచ్చినట్టుంది. సో అంతా అపార్ట్మెంట్లో ఉందన్నమాట. మొత్తం బాగుందిలేండి ఇదంతా. ఎక్కడికక్కడ నీట్గా డస్ట్బిన్స్ అవి పెట్టి క్లీన్ చేసేస్తున్నారు. మా రూమ్లో నుంచి డైరెక్ట్గా ఆ కోల కోనేరు ఉంటుంది కదా, అది స్వామివారి వరాహస్వామివారి ఇది మండపము. ఆ తర్వాత ఇక్కడేమో చూపిస్తున్నానండి, ఇక్కడేమో స్వామివారి మెయిన్ టెంపుల్ అన్నీ పక్కన ఉన్నాయన్నమాట. దీనికి అదొక అడ్వాంటేజ్ అనమాట ఈ రూమ్కి. కొంచెం టెంపుల్ పక్కన మంచిగా చక్కగా కనిపిస్తుంది కోనేరు స్వామివారి టెంపుల్, అలానే ఇక్కడ వరాహ స్వామివారి టెంపుల్ చాలా బాగున్నాయి. ఇవేంటి పెద్ద పెద్ద చెనక్కాయల్లో ఉన్నాయి ఇక్కడ. చక్కగా ఏనుగుని తీసుకొచ్చారు ఇక్కడ చూడండి, మా అకామిడేషన్ పక్కన అనమాట. ఇక్కడ పూసలు కేసులు అన్నీ అమ్ముతున్నారు. ఇది అకామిడేషన్ డైరెక్ట్గా అక్కడ గుడి అనమాట అటువైపు. ఇది వెంగమాంబ అన్నప్రసాదం సత్రం. అకామిడేషన్కి ఇది డొనేషన్ చేసినందుకు ఇచ్చిన అకామిడేషను. సో పక్కనే ఇచ్చారనమాట, అటు ఇటు పక్కన.
సో ఇక్కడైతే దారిలోని మనకి మెయిన్ సెంటర్లోని ఇక్కడ చక్కగా దశావతారాలు అయితే పెట్టారనమాట. మంచి ఫోటోషూట్కి, అందరూ బ్యాక్గ్రౌండ్ ఫోటోషూట్కి బాగా ఉంటుంది ఇక్కడ. చాలా అయితే చాలా బాగుంది ఇది.
కల్కి
మార్నింగ్ ఏడు గంటలకే మాకు అకామిడేషన్ ఇచ్చిన దగ్గర కళ్యాణ కట్టకి అయితే వచ్చాము. బాగానే అయిపోయింది కళ్యాణ కట్ట దగ్గర కూడా పని అదిని.
అయితే వాటర్ అది ఫెసిలిటీస్ అవి ఉన్నాయి, hot water and cold water. పక్కనే ఆంధ్ర బ్యాంక్ ఏటీఎం, అది ఇండియన్ బ్యాంక్ ఏటీఎం కూడా ఉంది చక్కగా, కెనా సెంట్రల్ బ్యాంక్ ఏటీఎం.
మేమైతే మార్నింగ్ ఆల్రెడీ కళ్యాణోత్సవం దర్శనం అయితే ఆల్రెడీ వెళ్ళాము. ఆల్రెడీ దర్శనం అయితే అయిపోయింది. మళ్ళీ అయితే మళ్ళీ టెంపుల్ దగ్గరికి వచ్చాము, ఎందుకంటే ఇంకొక దర్శనం ఉందన్నమాట. ఇప్పుడైతే మళ్ళీ వరాహాల స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ సెకండ్ దర్శనంకి వెళ్దాం అనుకుంటున్నాం కదా.
సో కళ్యాణోత్సవం దర్శనం అయితే చాలా బాగా అయింది మార్నింగ్. సో ఈ సెకండ్ దర్శనానికి కూడా సేమ్ సుపథం ఎంట్రీ అయితే వచ్చింది. స్పెషల్ దర్శనం అనమాట ఇది కూడా మాకు. So three hundred rupees ticket అయితే కాదు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ దర్శనం ఇది.
రష్ గట్టిగా ఉంది
సో ఇక్కడ నుంచి వెళ్తున్నాం ఇంకైతే మేము.
వరాహస్వామి టెంపుల్, జనాలు విపరీతంగా ఉన్నారు. ఊరేగింపుతో వచ్చినట్టున్నాయి మొత్తం రెండు ఆశీర్వచనాలు వస్తున్నాయి ఇక్కడ. ఇప్పుడే వరాహలక్ష్మి వరాహస్వామి వారి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాం తిరుగు వెంకటేశ్వర స్వామి దర్శనానికి. బుడ్డి బుడ్డిగా అడుగులేసుకొని వెళ్ళిపోతున్నాయి. సో ఇదనమాట వరాహ నరసింహ వరాహస్వామి వారి టెంపుల్, నరసింహస్వామి కాదు వరాహస్వామి. సో ఇక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే అక్కడ మనకి అన్నదాన సత్రం ఉంటుంది, వెంగమాంబ అన్నదానం. దాని తర్వాత రైట్ సైడ్ వెళ్తే మనకి దర్శనాలు అనమాట, స్వామివారి దర్శనం అదిని. సో మనం ఇప్పుడైతే సుబ్బదం ఎంట్రీకి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి దర్శనానికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చాక మాట్లాడదాం. వెళ్ళు వెళ్ళు.
అయితే సోమవారం ఉత్సవాలకి యూజ్ చేసే రథం అనమాట. సో డైరెక్ట్గా మనం టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. సుపథం ఎంట్రీ కదా, అక్కడ మొబైల్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది మనకి ఎంట్రీ దగ్గరలోనే. అక్కడ పెట్టేసి మేము లోపల దర్శనానికి అయితే వెళ్తాము. ఇంత జన సముద్రం ఉన్నా సరే మనకి ఎంత ప్రశాంతత అయినా దొరికేది ఏదైనా ఉంది అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో మాత్రమే అనమాట. ఎంతమంది జనం ఉన్నా సరే మనకి ఏ గోల అని అనిపించదు ఎప్పుడు కూడా, చాలా ప్రశాంతతంగా అనిపిస్తుంది. సో చాలా అంటే చాలా బాగుందనమాట. ఆవరణలో అలా నించొని ఒక రౌండ్ అలా వేస్తే ఆ లొకేషన్ అది చాలా బాగుంది. సో ఇప్పుడే ఊరేగింపు చూసారు కదా, ఊరేగింపు నుంచి అమ్మవారిని ఇక్కడ తీసుకొచ్చి అక్కడ దీపాలంకరణ, దీపసేవ ఏవో జరుగుతున్నాయి అన్నమాట అక్కడి నుంచి.
సో ఇందాకలా చూసిన ఏనుగులు కూడా, గజనాథులు కూడా ఇక్కడే ఉన్నాయన్నమాట. మళ్ళీ మేము అక్కడ కొన్ని చిన్న చిన్న కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. అవి చక్కగా అందరికీ ఆశీర్వాదాలు అయితే ఇస్తున్నాయి. మంచిగా నామాలు పెట్టి చూడడానికి ముచ్చటగా చాలా అయితే చాలా బాగున్నాయి అన్నమాట అవి. సో ఇంత దగ్గరగా ఎప్పుడు కూడా మేము ఫోన్ తీసుకొచ్చైతే రాలేదు. మాకు ఈ ఈ సుపథం ఎంట్రీ రావడం.
సో సుపథం ఎంట్రీలోనే మనకి జస్ట్ ఇక్కడ ఫ్రీ లగేజ్ అండ్ మొబైల్ ఇవి ఉన్నాయన్నమాట. ఇక్కడ మేము పెట్టేసి దర్శనంకి వెళ్ళాం, ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళాం, ఎగ్జాక్ట్గా సిక్స్కి బయటకు వచ్చేసాము. ఇంకా ఫాస్ట్గా వచ్చేద్దాము, కానీ బయటకు వచ్చి జనాలు ఎక్కువ మంది ఉండడం వల్ల కొంచెం టైం పట్టింది. అంటే ఆపేసి వాళ్ళని వీళ్ళని లోపల పంపించడం ఒకేసారి బంచ్ బంచ్, అంటే ఒకేసారి వెళ్ళి రావడం కాకుండా సో అలా చేశానమాట. సో ఇదిగోండి సుపథం ఎంట్రీ రైట్ సైడ్ పక్కనే ఉందన్నమాట బేసిక్గా. యా గంటలో అయితే అయిపోయిందండి దర్శనం, చాలా బాగా అయింది. మళ్ళీ సెకండ్ టైం కూడా బ్రహ్మాండంగా నైట్ టైం అయితే లైటింగ్స్లో అదిరిపోయింది లొకేషన్ అంతానా. చూడండి మొత్తం తిరుమల సూపర్గా ఉంది. ఫ్రంట్ లొకేషన్ చూడండి, బాబా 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 నైస్ కదా. సో ఇప్పుడైతే మేము లడ్డు కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాము, ఎందుకంటే ఆ చివరి నుంచి ఈ చివరికి వచ్చాము. సో ఎక్కడైతే ఇది ఎగ్జిట్, అక్కడైతే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. అటు నుంచి అలా చుట్టూ తిరిగి ఇటు వచ్చాము. సో ఇటు మళ్ళీ ఇటు వచ్చి నేను ఇక్కడ మొబైల్ తీసుకున్నాను. సో అందుకని లడ్డు కౌంటర్ అయితే ఎగ్జిట్లోనే ఉంటుంది అటువైపు. సో ఇప్పుడైతే లడ్డు కౌంటర్ దగ్గరికి వెళ్ళి కొన్ని ప్రసాదం అవి తీసుకోవాలి. అలానే మా దర్శనం మీద సిక్స్ లడ్డూస్ ఉన్నాయన్నమాట స్కీమ్ మీద, లడ్డూస్ కూడా వెళ్ళి తీసుకోవాలి. మా వాళ్ళు మిగతా జనాభా ఎక్కడున్నారో ఎత్తుక్కోవాలి మళ్ళీని, ఎందుకంటే ఒక నలుగురు వేరే టైం స్లాట్లో వెళ్ళారు దర్శనానికి, వాళ్ళ దగ్గర మొబైల్ అవి లేవు. మేము కీస్ అవి పట్టుకొచ్చేసాం, వాళ్ళు ఎక్కడున్నారో చూడాలి. చూడండి మెరూన్ కలర్లో ఎలా కనిపిస్తుందో స్కై అది కూడా భలే ఉంది కదా, ఎక్సలెంట్. సో స్ట్రైట్గా వెళ్ళిపోవడమే లడ్డూల కోసం. కోనేరు లడ్డు కౌంటర్లో అయితే లోపలికి ఉంది లడ్డు బిల్డింగ్ మొత్తం అంతా.
ప్రసాదాలు అయితే తీసేసుకున్నాం, అయిపోయింది. ఇంకా టీటీడీ క్యాలెండర్ ఒకటి అవి తీసుకుని రూమ్కి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి దాని తర్వాత ఏమైనా షాపింగ్ చేస్తే చేసేసి పడుకుని పోవడమే. ఇంక రేపటి జర్నీ కోసం రేపు మాట్లాడదాం. జనం చూడండి, లడ్డూ ప్రసాదాలు తీసుకొని ఫుల్గా ఫుల్ క్రౌడ్ ఉంది లోపల బయట కూడా. ఇప్పుడైతే టైం సిక్స్ ఫార్టీ సెవెన్ అవుతుంది ఈవినింగ్.
వావ్!
మొత్తం పుష్కరిణి అయితే ఇప్పుడు అలో చేస్తున్నారు కంప్లీట్గా స్నానాలకి. ఈవెన్ ఇప్పుడు కూడా చేస్తున్నారు చూడండి. అక్కడ వాటర్ అయితే బీభత్సమైన చల్ల గడ్డ కట్టేసి అయితే ఉంటుంది నాకు తెలిసి.
ఆ!
వాళ్ళు డేరింగ్ చేసే చేస్తున్నారు బాగా,
సాహసం అని చెప్పాలి.
బాగుంది చూడండి. అంతా రీసెంట్గా ఓపెన్ చేశారు, ఎప్పుడు రిపేర్స్ ఉండేది.
స్విమ్మింగ్ పూల్‌లో ఉంది.
చిన్న లోతే అదిగోండి, అక్కడ వరకే లోతు, టూ త్రీ స్టెప్స్ లోతుంది అంతే.
లోపలికి ఇంకా లోతుంటది.
చలేస్తుంది, వెళ్ళిపోదాం పద. సో టీటీడీ క్యాలెండర్ కూడా తీసేసుకున్నాము, two thousand twenty four calendar నూట ముప్పై రూపాయలు పడింది. ఇప్పుడైతే ఇక్కడ మా వాళ్ళకి ఒక అకామిడేషన్ ఇచ్చారు, అక్కడికి వెళ్తున్నాము. మా వాళ్ళు తప్పడిపోయారు ఇందాకలా. సో అక్కడ కానీ ఉన్నారేమో అని చూస్తాం, ఎందుకంటే మొబైల్ అవి మా రూమ్లో ఉండిపోయి మా తాళాలు మా దగ్గర ఉన్నాయి.
ఏ మన మధ్యలో వెళ్ళిపోతాడు.
మాకు ఇచ్చిన రూమ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు రూమ్ అయితే చాలా బాగుంది, విశాలంగా ఉందన్నమాట.
ఇది వచ్చేసరికి వంద రూపాయల రూమ్ అనమాట. లావెటరీ వేరేగా, స్నానం చేయడానికి వేరేగా ఉంది. అలానే రెండు బెడ్లు వచ్చాయి. కిందన పరుపులు కూడా అడగచ్చు, రెంట్కి ఇస్తారు.
వెతికాం కదా అప్పుడు చాలా.
మొత్తం షాపింగ్ అనమాట.
నువ్వు ఒకటి తీసేసుకో.
మా ఆవిడ ఇదిగోండి బూచీలాగా ఇది కొనుక్కుంది. ఏ బూచీ. మొత్తం నైట్ షాపింగ్ అనమాట. కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి ఫుల్గా, కానీ ఏదో అలా తిరుగుతున్నాము. ఇంకా వేరే దగ్గరికి వెళ్ళాలి, డోనర్ సెల్ అనమాట. అక్కడికి వెళ్ళి దుప్పటా బ్లౌజ్ ఇస్తారు, అవి తీసుకోవాలి. అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి పడుకొని రేపు మార్నింగ్ కోసం వెహికల్ మాట్లాడాలి త్రీ ప్లేసెస్కి, పద్మావతి అంబ టెంపుల్, కాణిపాకం, వేలూరు అనమాట. ఎందో అలా మాట్లాడాం ఇన్నోవా అతను, అతనేమో లేదు అంటే I mean
తీసుకోపోవా?
సెవెన్ సీటర్ అన్నారు, కానీ నైన్ సీటర్ కావాలి మాకు, తొమ్మిది మంది ఉన్నాం మేము. ఇక్కడ నుంచి బస్సు ఏమైనా వస్తే చూసుకొని వెళ్ళాలి. ఇక్కడ మనకి ఫోటో షూట్ అనమాట ఇక్కడ అంతా కూడా ఫుల్గా.
ఏ అదిగో బస్సు. Free bus. Free bus.
అది అది కాదు, అది అది ఏదో వేరేది.
అది అందుకే అంతమంది ఉన్నారు. ఫ్రీ బస్సే పదా.
ఫ్రీ బస్, కానీ ఇటు వెళ్తుంది అనుకుంటా, అటు కాదు.
మేమైతే వెనకాతలు ఉన్న ఫ్రీ బస్ తీసుకొని డోనర్ సెల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది కొంచెం ముందుగా ఆపేసాడు బస్సు, కానీ పర్లే వాకింగ్ చేద్దాం. ఈవిడేమో కింద మీద చూసుకొని మెట్ల మీద దబ్బ దబ్బ దొరికి వెహికల్ అడిచి కిందకు వచ్చింది. బాగా ఇప్పుడైతే నైన్ ఫార్టీ అయిపోయింది. ఇక్కడ ఆదిశేషు గెస్ట్ హౌస్ అని ఉంటుంది, అక్కడికి వెళ్తే డోనర్ సెల్ ఉంటుందంట. అక్కడ ఏమంటాడో, ఎంత కష్టపడి ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇస్తే బెటర్ అని అనుకుంటున్నాను. చూద్దాం.
సో ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ ఇంకా కలెక్ట్ చేసుకొని రేపు వెహికల్ అయితే మాట్లాడామన్నమాట. వెహికల్ ఎక్కేసి మిగతా ప్లేసులకి వెళ్తాము. సో మూడు ప్లేసులకి వెళ్ళడానికి అయితే టోటల్గా ఎనిమిది వేలు అయితే అడిగారనమాట. ఇక్కడ నుంచి వెళ్ళిపోయి మిగతా పార్ట్ టూ వీడియో అయితే మళ్ళీ రేపు అయితే వస్తుంది మీకు. ఇదైతే మా లాస్ట్ రూమ్ అనమాట, థౌజండ్ రూపీస్ రూము. దీంట్లో అయితే ఫర్నిచర్ అది చాలా అయితే చాలా బాగుంది. సో ఇంతేనండి ఈ వీడియోకి అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్.
ఇంతే వెయ్యి.